Welcome to KTV news. YSRCP party ఆధ్వర్యంలో జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని రూపొందించిన సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో YCP MLA doctor Dasari Sudha, MLC DC Govindareddy మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో municipal chairman Vakyala Rajagopal Reddy, municipal vice చైర్మన్లు రాచపూడి సాయికృష్ణ, ఎర్లగొల్ల రాగోపాలస్వామి, వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి సింగనమల్ల వెంకటేశ్వర్లు, వైసీపీ మున్సిపల్ అధ్యక్షులు సుందర్ రామిరెడ్డి, బి కోడూరు మాజీ జెడ్పీటీసీ రామకృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
వన్ ఇయర్ బ్యాక్ మన ఏపీలో state results, election, general election results వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ కాలం ఆ లాస్ట్ ఇయర్ కరెక్ట్గా మనకు అధికారం మారి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రేపటికి జూన్ 4కి కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది. అయితే రేపు జూన్ 4న వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిన హామీలన్నీ ఏవి కూడా నెరవేర్చకుండా ప్రజలను ఏ విధంగా మోసం చేసి ప్రజలకు ఏ విధంగా వెన్నుపోటు పొడిచింది అన్న విషయానికి ఆ రోజు వెన్నుపోటు దినంగా మేము అందరం కూడా ప్రజల కోసం ఈ కార్యక్రమాన్ని రేపు జూన్ 4న వైసీపీ పార్టీ అధినేత పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాము. ముఖ్యంగా మనం అందరం గమనిస్తే 19 నుంచి 24 వరకు ఈ ప్రతిపక్షము ఆ రోజు జగన్ సార్ పాలనని ప్రతినిత్యం కూడా అప్పుల పాలు చేస్తున్నారని చెప్పి ప్రతినిత్యం ప్రజల్లో దాన్ని డీప్గా తీసుకొని పోయి ఆ రోజు జగన్ సార్ మీద లేనిపోని అభియోగాలు మోపి తీరా వాళ్ళ అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో ఏమాత్రం ఆ 14 లక్షల అప్పులకు వాళ్ళు ఏమాత్రం లెక్కలు చెప్పలేకపోయారు. అది అటు పక్కన పెట్టి మీరందరూ కూడా ఒకటి గమనించాలా, జగన్ సార్ అధికారం చేపట్టినప్పటికీ కేవలం 100 కోట్లు వాళ్ళు ఖజానాలో పెట్టిపోతే ఏ రోజు కూడా జగన్ సార్ అధికారంలోకి వచ్చాక నాకు భయమేస్తుంది, హామీలు ఇచ్చాక నాకు భయమేస్తుంది, నేను హామీలు ఇవ్వలేకపోతున్నాను ఏ రోజు కూడా అనలేదు జగన్ సార్. కానీ ఈరోజు వీళ్ళకు ఈ రోజు జగన్ సార్ అధికారం దిగిపోయేటప్పటికి 7,000 కోట్లు ఉన్నప్పటికీ కూడా హామీలు ఇచ్చాము కానీ నెరవేర్చాలంటే మాకు భయమేస్తుంది అని అన్నారు. అలాగే వన్ ఇయర్ కాలం నెట్టుకొచ్చి ఈ వన్ ఇయర్లో కేవలం సామాజిక పెన్షన్ ఒక్కటే వాళ్ళు ఇచ్చింది. అందులో కూడా 66 లక్షల దాకా జగన్ సార్ టైంలో ఇచ్చినప్పుడు వీళ్ళు దీంట్లో కూడా 2 లక్షలు కట్ చేసి ఇస్తున్నారు పెన్షన్ కూడా. ఇక గ్యాస్ సిలిండర్ అన్నారు, ఇంకొక సంక్షేమ పథకం వాళ్ళు ఇస్తున్నది, అది ఎంతమందికి అమలు అవుతుంది, ఎంతమందికి వస్తుంది, దానికి కూడా సరైన డేటా లేదు. సో వాళ్ళు ఎన్నో అలివిగానే హామీలు ఇచ్చినారు. అందులో మెయిన్లీ సూపర్ 6 తీసుకుంటే అందులో కూడా వాళ్ళు ఎన్ని అమలు చేశారు. రైతులు తీసుకుంటే ఇప్పుడు 2 సీజన్స్ గడిచిపోయింది. వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 6,000 కాకుండా అదనంగా 20,000 యాడ్ చేసి రైతులకు ఇస్తామని చెప్పారు. ఈరోజు 2 సీజన్స్ అయిపోయింది. మరి రైతుకు వాళ్ళకి ఇది ఏ విధంగా కూడా దీని మీద ఎటువంటి కార్యాచరణ లేదు. రైతుకి ఇచ్చే మన గవర్నమెంట్లో ఇస్తున్న సున్నా వడ్డీ కానీ, ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ ఏమీ రాలేదు. కనీసం ఈరోజు మద్దతు ధర కూడా ఎక్కడే కానీ లభించటం లేదు. ఈ విధంగా మనం గమనిస్తే ప్రతి వర్గం వాళ్ళకు కూడా మోసం జరిగింది. ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నారు, లేకుంటే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. సరే, వెంటనే కంపెనీలు రావు, ఇంటికి ఉద్యోగం వెంటనే ఇవ్వలేరు. కానీ అధికారం వచ్చి 1 ఇయర్ అయింది, ఎంతమంది నిరుద్యోగులను గుర్తించారు, ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కడే కానీ కమిట్మెంట్ లేదు. ఇది ఒకటే కాకుండా మహిళలకు 18 ఏళ్ళ నుండి 59 ఏళ్ల మహిళలకు 1500 నెలకి ఇస్తామన్నారు. దానికి కేటాయింపులు లేవు. ఈరోజు ఇంతవరకు దాని మీద డేటా లేదు. దాదాపు మనకు రాష్ట్రంలో మొత్తం గమనిస్తే దాదాపు కోటి పైన ఉంటారు మహిళలు. మరి ఎంతవరకు దాని మీద వాళ్ళు ముందుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా ఏమీ జరగలేదు ప్రజలకు. సో ప్రతి విషయంలో కూడా ప్రజలకు వాళ్ళు వెన్నుపోటు పొడిచారు కాబట్టి ఇదంతా కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ప్రజలకు ఏ విధంగా మోసం జరిగింది అన్న విషయం మీద, ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఈరోజు నిన్న మహానాడు జరిగింది, మహానాడులో కూడా వాళ్ళందరూ చెప్పడం ఏంటి, ఈ 11 మంది పోయి అసెంబ్లీలో మాట్లాడాలి అని. 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడడానికి మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, మాకేమి టైం కేటాయించట్లేదు. అయినప్పటికీ కూడా ప్రతినిత్యం ప్రజల్లో ఉండి ప్రజలకు ఏ విధంగా ఈ గవర్నమెంట్ మోసం చేసింది అన్నది మేము ప్రతినిత్యం ప్రశ్నిస్తూనే ఉంటాము. ప్రజలకు వాళ్ళు ఏవైతే హామీలు చెప్పారో అవన్నీ నెరవేర్చే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లకు ప్రజల తరఫున నిలబడి పోరాడుతుంటుంది. దానికోసమే రేపు జూన్ 4న వెన్నుపోటు దినం అనే ఈ కార్యక్రమంలో ప్రజల తరఫున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వైసీపీ పార్టీ ఈ కార్యక్రమాన్ని రేపు జరుపుకుంటున్నాము. దీనికి వైసీపీ బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో గోవిందరెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకుంటాం. ప్రతి ఒక్కరు క్యాడర్ అందరూ కూడా తరలి రావాలా. ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మా పార్టీ మీ అందరి తరఫున పోరాడుతుంది కాబట్టి అందరూ కూడా మీరు కూడా మా అందరితో పాటుకి నడిచి ఈ ర్యాలీని, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయమని కోరుకుంటున్నాం. Thank you.
అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. గౌరవ శాసనసభ్యురాలు అనేక విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చారు. 4వ తారీఖున, జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినంగా ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుల యొక్క పిలుపు మేరకు ఎందుకు ఈ వెన్నుపోటు దినాన్ని పాటించాలి అనేటువంటి విషయంలో చాలా విషయాలు మా పార్టీ ప్రజల ముందుకు తీసుకొస్తూ ఉంది. అందులో ముఖ్యమైనటువంటి విషయాలు మరి అరాచకాలు, దుర్మార్గాలు, అధికార దుర్వినియోగము, తప్పుడు కేసులు అనేది ఒక ప్రధాన అంశంగా మరి పార్టీ క్యాడర్ను ప్రజాస్వామ్యంలో ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారు ఎప్పుడు కూడా కని విని ఎరగలేదు ఆంధ్ర రాష్ట్రంలో. కానీ మరి అన్ని విధాలుగా కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ అనేక మందిని మరి భయభీతులు చేస్తూ ఈనాడు తెలుగుదేశం పార్టీ ఏం మాట్లాడినా కూడా జైల్లో పెట్టేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంది. దీన్ని మేము గట్టిగా ఎదుర్కొంటాం. ఎక్కడికైనా జైలుకు పోవడం కానీ మిగతా ఎలాంటి ఒత్తిళ్ళు దేనికైనా కూడా సిద్ధంగా ఉన్నాం క్యాడరు. కాబట్టి భయపడేటువంటి ముచ్చట ఏమీ లేదు. ప్రజల పక్షాన మరి ఖచ్చితంగా ప్రజలకు జరిగేటువంటి అన్యాయాలు కానీ, పార్టీ నాయకులకు జరిగేటువంటి అన్యాయాలు కానీ మరి ఖచ్చితంగా ఎదుర్కొంటామని చెప్పి మీడియా మిత్రులకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇది కాకుండా రెండోది, ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలు చేస్తున్నారో మరి లోకేష్ గారు ఏ విధంగా ఆయన క్యాన్వాస్లో చెప్పిన దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. అనేక ఉదంతాలు మేము ప్రెస్ ఇప్పుడే మీ అందరికీ కూడా తెలియజేశాం. కాబట్టి అవన్నీ కూడా మా ఇక్కడ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ముఖ్య నాయకులు కానీ, ముఖ్యంగా దళిత సోదరులను కూడా పెద్ద ఎత్తున వారి మీద అనేక కేసులు పెట్టినటువంటి విషయము. అదేవిధంగా అంతే మా ఇప్పుడు మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు కానీ, అదేవిధంగా మాజీ ఎంపీ నందిగం సురేష్ గారిని కానీ, అదే ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారిని కానీ, ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ని గారి చాలా చాలా పేర్లు ఉన్నాయి. అంతేకాకుండా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా మరి ఎప్పుడూ లేని విధంగా కనివిని కొన్ని వందల మందికి మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళకు పోస్టింగ్లు ఇవ్వలే. మరి ఇది ఎప్పుడు కూడా మనం చూడనటువంటి మరి ఈ విషయాలన్నీ కూడా ఈ అన్యాయాలు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మీడియా మీద కూడా మరి ఒక నిరంకుశత్వమైనటువంటి ఈ ఒత్తిళ్ళు ఉన్నాయి. నిన్న కూడా మరి అన్ని ఛానళ్ళు, చాలా ఛానళ్ళు కూడా మేము చూసాం. సాక్షి కానీ, TV9 కానీ, ఎన్టీవీ కానీ, 10 TV కానీ, ఇవన్నీ కూడా ఈ ఛానల్స్ అన్నీ కూడా ఈ మొన్న ఇక్కడ మహానాడు జరిగితే అన్నీ బంద్ అయిపోయినాయి. మరి ఇంకెవరు ఏది అంతా వాళ్ళు అక్కడ జరిగేది ఆ మహానాడులో వాళ్ళు చేసే ఆ డబ్బా కొట్టుకుంటా ఉంటే ఏది ఆత్మస్థుతి పరనింద ప్రతి ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆ నామస్మరణ చేయడం తప్ప ఈ సంవత్సరంలో మేము ఏ విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చాం అనేటువంటి విషయం ఎక్కడ కూడా చెప్పనటువంటి విషయము. మరి మహిళలు కానీ చిన్నారులపై కానీ అనేక అఘాయిత్యాలు, అరాచకాలు జరిగినటువంటి నేపథ్యం. తర్వాత పాలనా వైఫల్యాలు పెద్ద ఎత్తున జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధంగా మరి ముఖ్యంగా సచివాలయ వ్యవస్థను ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విధ్వంసం చేస్తే ఈనాడు ఏ విధంగా ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం. వాలంటరీ వ్యవస్థను తీసేయడం వల్ల మరి ప్రజలకు ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయో మనమంతా చూస్తున్నాం. అదేవిధంగా మరి అంతులేని అవినీతి దుబారా కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇదే ఇప్పుడు ఇసుక కానీ, మద్యం కానీ, మైనింగ్ కానీ ఎంతో పారదర్శకంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆదాయాన్ని ఎంత పెద్ద ఎత్తున పెంచాడో అదంతా కూడా ప్రైవేట్ వాళ్లకు అప్పచెప్పి మద్యాన్ని ఏ విధంగా మరి ఈ ఊరి ఊరికి షాపులు ఇచ్చేసి ఏ విధంగా దాన్ని విధ్వంసం సృష్టిస్తున్నారో, ఏ విధంగా పార్టీ నాయకులు మరి లక్షల రూపాయలు ఏ విధంగా అవినీతికి పాల్పడుతున్నారో, కాంట్రాక్టర్లు కానీ లేకంటే భూముల విషయంలో కానీ ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఒత్తిళ్లు చేసి డబ్బు సంపాదించేటువంటి విషయంలో తెలుగుదేశం నాయకులు పై నుంచి కింది దాకా కూడా ఏ విధంగా మరి అవినీతికి పాల్పడుతున్నారో మీడియా మిత్రులకంతా కూడా తెలియని విషయం కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అన్ని జిల్లాలను కూడా అభివృద్ధి చేయాలి అనేది ఒక పెద్ద సంకల్పంతో ప్రతి జిల్లాలో కూడా చేశారు. ఇప్పుడు కేవలం ఒక్క అమరావతి పేరిట మాత్రమే అంతులేని